Jagan చేయలేకపోయారు, కూటమి ప్రభుత్వమైనా చేసి తీరుతుందా లేదా? అదే ప్లాస్టిక్ నిషేధం, అలాగే పాలిథిన్ కవర్ల నిషేధం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది గుర్తుంటే ఆయనే స్వయంగా ప్రకటించారు. అప్పుడు ఎక్కువ ఫ్లెక్సీలకు కూడా ప్లాస్టిక్ వాడుతున్నారు, అటువంటి వాటిని కూడా నిషేధించి కాటన్ ఫ్లెక్సీలే వాడాలి, ఇక నుంచి గుడ్డతో కూడినవి మాత్రమే ఫ్లెక్సీలు కట్టాలని చెప్పి అప్పుడు ఒక నిబంధన తీసుకొచ్చారు. ఓకే, మళ్ళీ తర్వాత దాన్ని వాయిదా వేశారు, మళ్ళీ ఏదో కంటిన్యూ చేస్తామన్నారు, ఏమైపోయిందో తెలియదు, మొత్తానికి అది పక్కకి వెళ్ళిపోయింది. ఎందుకంటే దాని మీద చాలామంది బతుకుతున్నారు, చాలామందికి ఉపాధి కల్పిస్తున్నాయి ఆ ఫ్లెక్సీ పరిశ్రమ అనేది. ఇప్పుడు ఒకప్పుడు అంటే పెద్ద పెద్ద భారీ కటౌట్లు ఇవన్నీ ఉండే, ఇప్పుడు ఫ్లెక్సీలు వచ్చిన తర్వాత ప్రింటింగ్ చాలా సులభం అయిపోయింది. రకరకాల అందమైన డిజైన్లతో ఫ్లెక్సీలు అయితే ఇమీడియట్గా అయిపోతున్నాయి, కంప్యూటర్లో డిజైన్ చేసేది. ఇంతకుముందు పెయింటర్లకు ఎక్కువ పని ఉండేది, ఆర్టిస్టులు బాగా అప్పుడు వాడేవారు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇదంతా. ఇప్పుడు రాను రాను కాలం మారింది, కొత్త కొత్త మిషన్లు వచ్చినాయి, చాలామందికి ఉపాధి కూడా లభించింది. దాన్ని నిషేధిద్దాం అనుకున్నారు, అవలే. ఇప్పుడు Chandrababu నాయుడు గారు మళ్ళీ ప్లాస్టిక్ నిషేధం సీరియస్గా తీసుకోవాలన్నారు, కానీ ఎక్కడ కుదురుతుంది? ఎక్కువ ప్రతిదీ పాలిథిన్ కవర్లే, ప్రతిదీ ప్లాస్టిక్ ఇదే. దాన్ని నిషేధించాలి అంటే ప్లాస్టిక్ తయారీ నాపాలి అనేది వాడకూడదు అంటే ఎక్కడి వరకు సాధ్యం అవుద్ది అనేది ఇప్పుడు తాజాగా అదే ఎక్కడికక్కడ రాసుకొస్తున్నమాట. ఎక్కువ వైన్ షాపుల దగ్గర, అలాగే ఈ వాటర్ ప్యాకెట్లు బస్తాలు తొలగించే విషయంలో అన్నిటి చోట్ల కూడా ఎక్కువ పాలిథిన్ కవర్లే వాడుతున్నారు. అసలు అంటే యథేచ్ఛగా విక్రయాలు అయితే కొనసాగుతున్నాయి, వాటిని అయితే ఎవరు ఆపలేకపోతున్నారు. ఆ ప్రభుత్వం చేయలేకపోయింది, ఈ ప్రభుత్వం చేయలేకపోయింది. కాకపోతే ప్లాస్టిక్ వల్ల భారీ పెనుముప్పు, పర్యావరణానికి నష్టం, అవి ఎక్కువ భూమిలో కలవట్లేదు, చాలా టైం పడుతుంది, ఇవన్నీ కరెక్టే. కానీ దాని నిషేధం అనేది సాధ్యమేనా, లేదంటే ప్రకటనలకు మాత్రమే ఈ ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ మీద యుద్ధం ఇవన్నీ ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతాయా? చూడాలి.